Hello viewers, welcome to my channel. Bharathi అంటే Sathish కి రచయితగా, సినిమా దర్శకుడిగా తన టాలెంట్ నిరూపించుకోవాలని ఉంటుంది. అందువల్ల ఒక మంచి ఛాన్స్ కోసం ఆయన వెయిట్ చేస్తుంటాడు. ఒక చిన్న ఇంట్లో తన స్నేహితుడు అంటే Ramesh Thilak తో కలిసి అద్దెకు దిగి సరైన నిర్మాత కోసం గాలిస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లోనే అతను సౌమ్య అంటే దర్శ గుప్తాతో ప్రేమలో పడతాడు. భారతి తన స్నేహితుడితో కలిసి షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటుంటాడు. ఈ నేపథ్యంలోనే భారతి అతని స్నేహితుడు కూడా తాగేసి ఆ మత్తులో ప్రదేశానికి వెళ్తారు. అక్కడ జరుగుతున్న క్షుద్ర పూజకు అంతరాయాన్ని కలిగిస్తారు. అక్కడి నుంచి పారిపోయి తమ ఇంటికి చేరుకుంటారు. ఆ ఇంట్లోని ఒక రూమ్లో నుంచి ఏవో శబ్దాలు వస్తుండడం గమనించి భయపడుతుంటారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన సౌమ్య ఆ గదిలో ఏముందో తెలుసుకోవడానికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన సౌమ్యను మందిర ప్రేతాత్మ ఆవహిస్తుంది. తనని అనకొండపురం తీసుకెళ్లమని, అక్కడ తాను చేయవలసిన పనులు చాలా ఉన్నాయని ఆ దయ్యం వాళ్ళతో చెబుతుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆమెను ఆ ఊరుకు తీసుకెళ్తారు. అక్కడ ఓ పాడుబడిన కోట దగ్గరికి రాగానే దవ్య దయ్యం ఆవహించబడిన సౌమ్య మాయమవుతుంది. ఆమెను వెతుక్కుంటూ ఆ ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక మందిర ఎవరు, ఆ కోటతో ఆమెకున్న సంబంధం ఏంటి, భారతి లవర్ను మందిర ఆవహించడానికి గల కారణం ఏంటి అనేది మిగతా కథ. ఒక పాడుబడిన బంగ్లాలో ఒక ప్రేతాత్మ నిద్రాణ స్థితిలో ఉంటుంది. ఆ ప్రేతాత్మను ఎవరో ఒకరు మేల్కొల్పుతారు. అప్పటి నుంచి ఆ దయ్యం తాను పగబట్టిన వారిని వెంటాడడం మొదలు పెడుతుంది. ఇక సాధారణంగా దయ్యం కథల్లో చాలా వరకు ఇలాగే జరుగుతుంటుంది. అందుకు భిన్నంగా ఈ కథ విషయంలోనూ ఏమీ జరగలేదు. మందిర్ అనే టైటిల్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. పైగా ఆ పాత్రను పోషించింది Sunny Leone కావడం వల్ల రొమాంటిక్ టచ్ గట్టిగానే ఉండొచ్చని ప్రేక్షకులు అనుకుంటారు. అలాగే Sathish, Yogibabu, Ramesh Thilak వంటి ఆర్టిస్టులు పోస్టర్పై కనబడగానే ఇది హారర్ కామెడీ అనే నిర్ధారణకు వచ్చేస్తారు. మరి ఇంతకీ ఈ సినిమా భయపడుతుందా, నవ్విస్తుందా అంటే ఆ రెండు చేయలేకపోయిందనే చెప్పాలి. మందిర ఒక అందమైన యువరాణి, ఆమె దయ్యంగా ఎందుకు మారుతుంది, అంతకుముందు ఆ కోటలో ఏం జరుగుతుంది, ఆ పేరు వినగానే చుట్టుపక్కల గ్రామాల వారు ఎందుకు అంతలా భయపడుతున్నారు అనే ఆసక్తి కథ ముందుకు వెళ్తున్న కొద్దీ మనలో మాయమవుతూ పోతుంది. భయానికి భయానికి మధ్య కామెడీ ఉంటే బాగుంటుంది, కానీ భయాన్ని కూడా కామెడీతో కలిపేస్తే ఆ కథ తేలిపోతుంది. సిల్లీ కామెడీని జోడిస్తే అది మందిర్ అవుతుంది. దర్శకుడు Yuvan రూపొందించిన ఈ సినిమాలో కథాపరంగా ఎలాంటి కొత్తదనం లేదు. రెండు గంటల నిడివి కలిగిన ఈ కథలో గంట సేపటి వరకు తెరపై Sunny Leone కనిపించదు. ఆ గంట సేపటి కథను సిల్లీ కామెడీ సీన్లతో అల్లేసుకుంటూ వెళ్లారు. Sunny Leone ఎంటర్ అయిన దగ్గర నుంచి కాస్త కథ సీరియస్గా సాగుతుందా అంటే అది లేదు. కథ స్క్రీన్ ప్లే పరంగా ఈ సినిమా ప్రేక్షకులను నిరాశపరుస్తుంది. నటీనటుల విషయానికి వస్తే కామెడీ పరంగా ఇటు Sathish, Yogibabu, Rajendran కు, గ్లామర్ పరంగా సన్నీ లియోన్కు క్రేజ్ ఉంది. కానీ కంటెంట్లో బలం లేకపోవడం వల్ల పాత్రలు, సన్నివేశాలు తేలిపోవడం జరిగింది. రాజగురుగా Yogibabu, మాంత్రికుడిగా Rajendran పాత్రలు పేలవంగా మిగిలిపోతాయి. అటు దయ్యంగా ఇటు యువరాణిగా కూడా Sunny Leone పాత్రను సరిగా డిజైన్ చేయలేకపోయారు. ఇక దీపక్ డి మెనోన్ ఫోటోగ్రఫీ, జావేద్ రియాజ్ నేపథ్య సంగీతం, అరుల్ సిద్ధార్థ్ ఎడిటింగ్ ఓ మాదిరిగా అనిపిస్తాయి. తక్కువ బడ్జెట్లో చేసినప్పటికీ కంటెంట్ విషయంలో కసరత్తు చేసి ఉంటే బాగుండేది. అలా కాకుండా ఎక్కడికక్కడ సిల్లి కామెడీని నమ్ముకొని ముందుకు వెళ్లారు. అందువల్ల ఈ సినిమా ఎంత మాత్రం భయపెట్టలేకపోయింది, ఏమాత్రం నవ్వించలేకపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.